Lok Sabha ఎన్నికల ఫలితాలు రసవత్తరంగా మారాయి. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మెజారిటీ స్థానాలు సాధించే దిశగా దూసుకెళ్తోంది. ప్రారంభ ట్రెండ్స్ నాటి నుంచి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మ్యాజిక్ ఫిగర్ మార్కును దాటగా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి కూడా గట్టి పోటీనిస్తోంది. ప్రస్తుత ట్రెండ్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి రెండు వందల తొంభై రెండు సీట్లలో ఆధిక్యంలో ఉంది. ఇండియా కూటమి రెండు వందల ముప్పై మూడు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇతరులు పద్దెనిమిది స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. ఈ క్రమంలో జాతీయ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఊహించని విధంగా అంచనాలను తారుమారు చేస్తూ కాంగ్రెస్ కూటమి కూడా ఎక్కువ సంఖ్యలో సీట్లలో ఆధిక్యంలో ఉండటంతో స్వతంత్ర అభ్యర్థులు పలు ప్రాంతీయ పార్టీలతో మాట్లాడుతున్నట్లు చర్చ జరుగుతూ ఉండడం ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జేడీయూ అధినేత Nitish Kumar, B J D chief Naveen Patnaik king మేకర్లుగా మారుతారంటూ ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఈ తరుణంలో నితీష్ కుమార్, చంద్రబాబు, నవీన్ పట్నాయక్ కింగ్ మేకర్లు అవుతారంటూ జాతీయ మీడియా వర్గాలు కథనాలు వెలువరించాయి. రెండు వందల ఇరవై ఐదు సీట్లకు పైగా ఇండియా కూటమి లీడ్ కొనసాగుతూ ఉండడంతో టీడీపీ, జేడీయూ, బీజేడీతో కాంగ్రెస్ చర్చలు జరుపుతూ ఉందంటూ జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. నితీష్ కుమార్, చంద్రబాబుతో కాంగ్రెస్ చర్చించే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు చర్చించినట్లు ఊహాగానాలు వెలువడుతూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. వారితో కేసీ వేణుగోపాల్, మమతా బెనర్జీ చర్చించనున్నట్లు సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతోంది. అయితే దీనిపై మాత్రం క్లారిటీ లేదు. ఇవన్నీ ఊహాగానాలు మాత్రమేనని, అలాంటివేం లేనట్లు ఆయా పార్టీ వర్గాలు కొట్టిపాడేస్తున్నాయి. ప్రస్తుత ట్రెండ్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పదహారు స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా బీహార్లో జేడీయూ పదిహేను, ఒడిశాలో బీజేడీ మూడు స్థానాల్లో లీడ్లో ఉన్నాయి.